ఇక ఏపీలో కౌంటింగ్ బ్రహ్మాండంగా కొనసాగుతుందిలా. కూటమి 20 అసెంబ్లీ స్థానాల్లో ముందంజలో నిలిచింది. టీడీపీ 14, జనసేన 3, బీజేపీ 1 స్థానంలో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక పిఠాపురంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ముందంజలో ఉరుకులు పెడుతుండ్రు. మంగళగిరిలో టీడీపీ అభ్యర్థి నారా లోకేష్, చిత్తూరులో టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్, తిరువూరులో టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు, పొన్నూరులో టీడీపీ అభ్యర్థి ధూళిపాల నరేంద్ర. ఇక విజయవాడ సెంట్రల్లో టీడీపీ అభ్యర్థి బోండా ఉమా, విజయవాడ పశ్చిమలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఆధిక్యంలో ఉన్నదని తెలుస్తుంది. ఇక ప్రకాశం జిల్లా ఒంగోలులో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ 2760 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఇక రాజమండ్రి అర్బన్లో టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు ముందంజలో ఉన్నాడులా. ఇక ఏపీలో కౌంటింగ్ బ్రహ్మాండంగా కొనసాగుతుందిలా. కూటమి 20 అసెంబ్లీ స్థానాల్లో ముందంజలో నిలిచింది. టీడీపీ 14, జనసేన 3, బీజేపీ 1 స్థానంలో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక పిఠాపురంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ముందంజలో ఉరుకులు పెడుతుండ్రు. మంగళగిరిలో టీడీపీ అభ్యర్థి నారా లోకేష్, చిత్తూరులో టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్, తిరువూరులో టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు, పొన్నూరులో టీడీపీ అభ్యర్థి ధూళిపాల నరేంద్ర. ఇక విజయవాడ సెంట్రల్లో టీడీపీ అభ్యర్థి బోండా ఉమా, విజయవాడ పశ్చిమలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఆధిక్యంలో ఉన్నదని తెలుస్తుంది. ఇక ప్రకాశం జిల్లా ఒంగోలులో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ 2760 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఇక రాజమండ్రి అర్బన్లో టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు ముందంజలో ఉన్నాడులా.